ఓం నమ శివాయ హరోం హర అంటూ వందే శివం జగద్గురుం శివోహం శివశంకర శక్తి మహాదేవం నమో నమః. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర మాఘబహుళ చతుర్థి బుధవారం ఇరవై ఆరు రెండు ఇరవై ఐదున మహాశివరాత్రి సందర్భంగా శ్రీ స్వామివారికి మహాశివరాత్రి లింగోద్భవ సువర్ణజల పాశుపత లక్ష రుద్రా రుద్రాభిషేకం, ఆ రుద్రాక్షాభిషేకం మహోత్సవాలు గురువర్యులు బ్రహ్మశ్రీ గరిమెళ్ళ లక్ష్మీనారాయణ శర్మ బ్రహ్మత్వంలో అత్యంత భక్తి శ్రద్ధలతో జరుగుతాయని శ్రీ అన్నపూర్ణ విశ్వేశ్వరాలయ సాంబమూర్తి నగర్లోని అన్నపూర్ణ విశ్వేశ్వరాలయ కమిటీ తెలియజేసింది. భక్తులు గోత్రనామాలతో విశేష పూజలు జరిపించుకోవడానికి స్వా స్వామివారి యొక్క కృపని పొందడానికి మహాశివరాత్రి లింగోద్భవ సువర్ణజల పాశుపత లక్ష రుద్రాక్షాభిషేక మహోత్సవానికి అందరికీ ఆహ్వానం పలికారు. నమః శ్రీకంఠాయ రుద్రాక్షమాలాధరాయ నమోస్తు భవాయ నమః జయోస్తు రుద్రాయ మహాదేవాయ నమో నమః అంటూ ఆ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో శివాచార్య శ్రీ పుల్లేటికుర్తి సుబ్రహ్మణ్య వారి ఆధ్వర్యం నిర్వహణలో ఆలయ మేనేజ్మెంట్ వారు నిర్వహించేటువంటి ఆ విశిష్టం కార్యక్రమాలు అందరూ పాల్గొనవాలని ఆహ్వానం పలికారు. అలాగే ఈ కార్యక్రమంలో మేల్కొల్పు ఉదయం మేల్కొల్పులతోటి సుప్రభాత సేవతోటి ప్రారంభమై భక్తుల గోత్రనామాలతో సామూహిక అభిషేకాలు, సామూహిక శివశక్తి పారాయణలు, సుహాసిని కుంకుమార్చనలు, సువర్ణజల పాశుపత లక్ష రుద్రాక్షాభిషేకము మహాసంకల్పం జరుగుతాయని తెలియజేశారు. స్వామివారికి విశేష రుద్రాక్ష పుష్పాలంకరణ చాలా ప్రత్యేకమని, అది రాత్రి పదిన్నరకు ప్రారంభమవుతుందని, ఆ సందర్భంలో జ్యోతి దర్శనానికి ముందుగా ఈ జాగరణ సమయంలో శివ స్తోత్రాలతోటి అలరించడమే కాకుండా భక్తి స్తోత్ర గీ గీతాలాపన, ఆ శివపూజ, రుద్రాక్ష ప్రసాద వితరణ జరుగుతాయి. ఈ సందర్భంగా ప్రత్యేకంగా సారస్వత కళాప్రపూర్ణ సాహిత్య వాచస్పతి, ప్రవాచకులు, ప్రయోక్త, ప్రముఖ సాహితీవేత్త లయన్ డాక్టర్ వేదు శ్రీరామ శర్మ శిరీష గారిచే శివరాత్రి మహత్యము, శివతత్వంపై ప్రవచనామృతం ఉంటుందని అందరూ కూడా గమనించి జన్మకో శివరాత్రి, ఈ శివరాత్రి రోజున మీకు నచ్చిన దైవస్మరణతోటి జన్మ సార్థం చేసుకోవాలని ఆలయ కమిటీ కోరింది.